అలా ప్రభుత్వము ఉద్యమకారులకు అన్యాయం చేసింది కాబట్టి ఇవాళ 250 గజాలు ఇవ్వలేదు. రెండవది 30,000 పింఛను ఉద్యమకారులకు ఇవ్వలేదు కాబట్టి ఇవాళ మేము పోటీ చేస్తూ ఉన్నాం. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాం. అలాగే 42% ఉన్న బీసీలకు అన్యాయం చేసుకోవడం కోసం ఆర్డినెన్స్ పేరు మీద టైంపాస్ చేసి, మరి క్యాబినెట్ మీటింగ్ అని చెప్పి టైంపాస్ చేసి ఇవాళ బీసీలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది కాబట్టి దానికి నిరసనగా ఇవాళ మేము పోటీలో ఉన్నాం, పోటీ చేస్తున్నాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తాం. అలాగే ఇవాళ RRR భూ నిర్వాసితులు వాళ్ళ న్యాయం జరుగుతలేదు కాబట్టి వెంటనే RRR భూ నిర్వాసితులకు న్యాయం జరగాల కోసం మేము పోటీలో ఉన్నామని తెలియజేస్తాము. జై తెలంగాణ, జై తెలంగాణ.